Namaskar, hi everyone, this is Ravi ERLAPALLY. Welcome back my channel. So today three topics will discuss. So మూడు టాపిక్ మనం మాట్లాడుకుందాం. సో Meri Panchayat ఒకటి, తర్వాత గ్రామ పంచాయతీలో రూరల్ డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, సర్పంచ్ ఎలక్షన్స్, సో ఇప్పుడు జరగబోయే sarpanch elections in Telangana, so దీని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దానికంటే ముందు I have research many things. So like చాలా రకాలుగా నేను ఒక రీసెర్చ్ చేసి I have some conclusion to explore something. So ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ Meri Panchayat App అనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. ఆల్రెడీ ఒక వీడియో షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను. సో అందులో ఏంటంటే బడ్జెట్ గురించి, సో ఊరికి వచ్చే బడ్జెట్ ఏదైతే ఉందో, సో లైక్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వచ్చే స్కీమ్స్ తో పాటు వచ్చే బడ్జెట్, లైక్ లైట్లే కానీ, రోడ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, భవనాలే కానీ, స్కూల్లో ఉన్న పాఠశాలలే కానీ, so everything all setup, primary primary ఆరోగ్య కేంద్రాలే కానీ, సో ఈ విధంగా వచ్చే అమౌంట్ మనం ట్రాక్ ఏ విధంగా చేసుకోవచ్చు, సో ఏది మానిటర్ చేసుకోవడానికి మనం ఈ యాప్ అనేది ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క భారతీయుడు ఖచ్చితంగా ఈ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే so he have access to everything. తన ఊర్లో ఏం జరుగుతుంది, అసలు దేనికి ఎంత బడ్జెట్ వస్తుంది, ఎక్కడ ఏ వర్క్ జరుగుతుంది, ఎక్కడ ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా ఈజీగా ట్రాక్ అవ్వడానికి అవకాశం ఉంది. దాంతో పాటు కూడా ఊర్లో పనిచేసే సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ, మాజీ లైక్ ఎవరైనా ఎంపీటీసీ, జెడ్పీటీసీ వాళ్ళ అయితే డేటా ఉందో, సో వాళ్ళకి ఎంత జీతాలు వస్తున్నాయి, సో వాళ్ళకు ఊళ్ళో పనిచేసే వర్కర్స్ లైక్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ జీతాలు కూడా ఎవ్రీథింగ్ అంటే మనం ట్రాక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దాంతో పాటు ఇంకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ డెవలప్ అయ్యే కాన్సెప్ట్ ఏంటంటే ముఖ్యంగా అవినీతి అనేది ఈజీగా ఎక్కడ జరుగుతుంది ఏంటంటే ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉందన్నమాట. సో దీని విషయం ఏంటంటే ఈ యాప్కి మనం ఇప్పుడు GPay, PhonePe, Google Pay so ఏ విధంగా వాడుతున్నామో రెగ్యులర్గా మనం మన ఫోన్లో కూడా మనం యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ని మనం ప్రత్యేకంగా ఎవ్రీడే ఎవ్రీడే మనం మానిటర్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనకు ఒక ఇంప్రూవ్మెంట్ అనేది జరుగు జరుగుతుంది. సో డైరెక్ట్గా మనం సర్పంచ్ వెళ్ళి అడగొచ్చు, సో వార్డ్ మెంబర్లను అడగొచ్చు, సో పైన ఉన్న అధికారులను కూడా అడగొచ్చు, ఈ వర్క్ జరుగుతుంది, ఇక్కడ సంబంధించిన వర్క్ ఇన్ఫర్మేషన్ బడ్జెట్ ఇక్కడ పోతుంది తెలుసుకోవడానికి ఈజీగా యాక్సెస్ ఉంటుంది. సో దానికంటే ముందు ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు వచ్చే ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ లో మనం ఏంటంటే, సో ఇప్పుడు ఎలిజిబిలిటీ ఏంటి, సర్పంచ్ ఎలక్షన్స్ ఎవరు ఎలిజిబిలిటీ ఉంది, చాలా వరకు ప్రతి ఊళ్ళో డెవలప్మెంట్ అవుతున్నాయి, బట్ ఎక్కడో కొంచెం కింద మీద అవుతున్నాయి. ఆ కింద మీద కోసం ఈ యాప్ బెటర్ యాప్ అని నేను చెప్పడానికి అవకాశం ఉంది. సో ఈ యాప్ ద్వారా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. మన ఇండియాలోనే ఎవ్రీ విలేజ్, మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క విలేజ్ కి ఇన్ఫర్మేషన్ ఈజీగా పిన్ కోడ్ తో సహా మనం పిన్ కోడ్ ఎంటర్ చేయగానే ఊరి పేరు డీటెయిల్స్ రాగానే ఆ ఊరు చరిత్ర అంతా బయటపడుతుంది. సో దాని ద్వారా ఏమవుతుందంటే సో ఈజీగా ట్రాన్స్పరెంట్ డిజిటల్ ఫార్మాట్ లో మనం ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇంత ముందుకు ఎలా ఉండే, ఎవరైనా అడిగినా కానీ ఎవరు ఇన్ఫర్మేషన్ చేయకపోతే ఎక్కడ వర్క్ జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఎక్కడ రోడ్ ఖరాబ్ అయిందో, ఏం చేస్తున్నారో ఏమీ తెలియకపోయేది. ఇప్పుడు we have access. So మనం ఖచ్చితంగా ఇప్పటి నుంచి మనం అడగడం మొదలు పెడితే so we'll get more implementation. So so like ఏంటంటే యాక్చువల్గా have some ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రతి వ్యక్తి జీవితంలో మార్పు రావాలి. మార్పు రావడం అంటే దానికో పాటు ఒక అది రోడ్డుతో మొదలై తన విద్య, నీరు, ఉపాధి ఈ విధంగా డెవలప్మెంట్ అవ్వకుండా పోవాలి. సో అదే విధంగా ఏంటంటే మనం లేవగానే ఊరు మారుతుంది. సో మనతో పాటు ప్రజల్లో అవగాహన కల్పిస్తే అవినీతి అనేది చాలా తక్కువగా అవడానికి అవకాశం ఉంటుంది. సో దాంతో పాటు ఏంటంటే మన గ్రామం, మనం ఊరు డెవలప్ అయితే ఆటోమేటిక్గా మండల్ డెవలప్ అవుతుంది, మండల్ డెవలప్ అయితే జిల్లా డెవలప్ అవుతుంది, జిల్లా డెవలప్ అయితే రాష్ట్రం డెవలప్ అవుతుంది, రాష్ట్రం డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఇండియా డెవలప్ అయిపోయినట్టే. సో చాలా వరకు ఏంటంటే వచ్చే ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ అనేది సరిగా ఖర్చు పెట్టకపోవడం వల్ల, సో ముఖ్యంగా నాలాంటి మీలాంటి మీరందరూ ఎవరు సరైన సమాధానం, సరైన క్వశ్చన్స్ అడగలేకపోవడం వల్ల వచ్చిన అమౌంట్ కూడా సరైన పద్ధతిలో ఖర్చు అవ్వకపోవడం కూడా జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్, ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో దీనికంటే ముందు ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ మనం ఏదైతే ఉన్నాయో, సో ఇప్పుడు for example I tell you one thing. So ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మనకి ఎవరు బండిలో పెట్రోల్ పోయట్లేదు, మన ఇంటి రెంట్ కట్టట్లేదు, మన ఇల్లు ఇంట్లో సామాను ఎవరు కొనుక్కోయట్లేదు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ కి, సర్పంచ్ ఎలక్షన్స్ కి వచ్చే ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొని మీరు ఐదు సంవత్సరాలు బానిసలుగా వాళ్ళకు పనిచేయడం కంటే మీరు ఖచ్చితంగా మీరు అది అవాయిడ్ చేసి ఒక ట్రాన్స్పరెంట్ గా, ఒక జెన్యున్ గా ఓటేసి ఒక ఊర్లో కష్టపడుతూ రాత్రింబవళ్ళు తన ఊర్లో ఉంటున్నాడా, తను ప్రజల్లో తిరుగుతున్నాడా, తనకు ఏంటి సమస్యలు ఏంటి తెలుసుకుని ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నాడా, అలాంటి వ్యక్తిని మనం కోరుకోవడంలో తప్పే లేదు. సో ఇంకొక విషయం ఏంటంటే, సో చాలా వరకు మనము పర్ సెంట్రల్ గా ఇప్పుడు మనం ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ జరిపినప్పుడు ఆ పార్టీస్ చూస్తాం, అదేవిధంగా స్టేట్ లో జరిగిన పార్టీ చూస్తాం. కానీ ఊర్లో అలా ఉండదు. ఊర్లో ఏంటి క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ మంచోడా, మనకు సహాయం చేస్తాడా, మరి ఏదైనా సాయం తన నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, పది మందికి ఉపయోగపడతాడా లేదన్న ఉద్దేశంతో మనం ఓటేస్తాం. సో రైట్ పర్సన్ మనం ఎన్నుకోవాలి. సో ఎలాంటి పార్టీలతో సంబంధం లేని వ్యక్తిని, ఊరికి బాగు చేసే వ్యక్తిని, ఒక చదువుకున్న వ్యక్తిని, అదే విధంగా తనకు అందరికి అందుబాటులో వ్యక్తిని మనం ఓటుగా నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో దానికంటే ముందు అసలు సర్పంచ్ ఎలిజిబిలిటీ ఏంటి? So what is the eligibility of sarpanch? Sarpanch eligibility ఏంటంటే ఒక ఇరవై సంవత్సరాలు నిండి ఉండాలి, తన భారత పౌరుడై ఉండాలి, ఆ ఊర్లో ఓటర్ అయి ఉండాలి, ఆ ఊరు ఓటర్లో తనకి లైక్ ఏంటంటే తనకు ఏదైనా బిజినెస్ ఏదున్నా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. సో ముఖ్యం ఇంకొకటి ఏంటంటే ఎలిజిబిలిటీ. ఇప్పుడు రీసెంట్ గా టూ థౌజండ్ ఎయిటీన్ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రీసెంట్ గా వచ్చిన చట్టం ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉంటే సర్పంచ్ ఎలక్షన్స్ కి పోటీ లేదని టూ థౌజండ్ ఎయిటీన్ చెప్తుంది. కానీ రీసెంట్ గా వచ్చిన October two thousand twenty five లో సో ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా సర్పంచ్ గా పోటీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అది జీవో ఎత్తేసినట్టే. సో అందరికీ ఎవరైతే ఆశావాహులు, ఎవరైతే సర్పంచ్ గా పోటీ చేసుకోవాలనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో they can apply for sarpanch nomination వేసుకోవచ్చు. సో నామినేషన్ వేసే ముందు కూడా మీ డేటాస్ అంటే లైక్ మీ బ్యాంకులో ఉన్న సొమ్ము కానీ మీ ఇంట్లో ఏదైతే సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో, సో అప్పులు, అదే విధంగా మీరు సంపాదించిన సంపద, ఎవ్రీథింగ్ అనేది ఎలక్షన్ కమిషన్ కి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. సో ఎవరు ముఖ్యంగా చెప్పాలంటే ఎలిజిబిలిటీ ఎవరు లేరంటే government employees, those are working for government sector, they are not eligible for any post. So ఇంకొకటి ఏంటంటే కొంచెం డేటా కలెక్ట్ చేశాను. సో ఆ డేటా మెయిన్ మెయిన్ పాయింట్స్ అని మీకు చెప్తాను. సో దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. సో ఈ డేటా అనేది కొంచెం నేను కూడా చాలా రకాలుగా చాలా సోర్స్ నుంచి తెచ్చుకున్నాను. సో ఆల్రెడీ ఏంటంటే ఈ డేటా అనేది ఏంటంటే చాలా ప్రతి ఒక్కరికి ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, ఈజీగా I will communicate with you. So first ఏంటంటే మన తెలంగాణ గ్రామాల అభివృద్ధి కేవలం రోడ్లు లైట్లు కాదండి. సో అది మన ఆత్మగౌరవం, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఆల్రెడీ మన జీవితం అయిపోయింది. సో పిల్లల భవిష్యత్తు కోసం ఊర్లో ఎలాంటి డెవలప్మెంట్ చేయాలన్నది మనం డిసైడ్ చేయాల్సిన విషయం. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ అనే కాదు, ఊర్లో అసలు ఏం జరుగుతుంది, అసలు ఆ ఏం what is happening అంటే లైక్ ఏంటంటే బిల్డింగ్స్ సరిగా ఉన్నాయా, రోడ్లు సరిగా ఉన్నాయా, లైట్లు సరిగా ఉన్నాయా, సో గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ ప్రతి ఒక్కరికి అందుతున్నాయా, సో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే స్కీమ్స్ ప్రతి ఒక్కరికి వస్తుందా, సో లైక్ దాంతో పాటు ఊర్లో ఆటోమేటిక్ గా మాన్యువల్ ఏ విధంగా లైక్ డ్రైనేజ్ వ్యవస్థ ఏ విధంగా ఉంది, సో వాటర్ సోర్స్ ఏ విధంగా ఉంది, సో ఎలక్ట్రిసిటీ ఏ విధంగా ఉంది, సో ఎవ్రీథింగ్ అనేది మనం కూడా అనలైజ్ చేసుకోవాలి. సో my kindly request ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా మనం ఇప్పుడు ఇప్పుడు కూడా మనం మారకపోతే ఇప్పుడు already we are in A I technology. రెండు వేల ఇరవై ఐదు మనం దాదాపు with in two thousand forty సెవెన్లో అసలు ప్రపంచం లైక్ ఎలా ఉంటుందంటే we without artificial intelligence no nothing will happen. So ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే అసలు ఆ యాప్ లో మీకు రీసెంట్ గా చెప్పాను. సో మన గ్రామానికి ఎన్ని నిధులు వచ్చాయి, సో యాప్ లో మనం ఎన్ని చూడొచ్చు, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎవరు బాధ్యత వహిస్తున్నారు, ఎవ్రీథింగ్ చూసుకోవచ్చు. సో ఇంకొక విషయం అంటే విలేజ్ డెవలప్మెంట్ ఏరియా ఏవి ఏ ఏరియాస్ మీద ఫోకస్ చేస్తే మనం ఇంకా ఎక్కువ డెవలప్ చేయొచ్చు విలేజ్ ని. సో అన్న కాన్సెప్ట్ నేను కొంచెం రీసెర్చ్ చేశాను. So have data. So దాన్ని నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను మీకు ఖచ్చితంగా నేను ఎక్స్ప్లోర్ చేశాను. సో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ ఒక పాయింట్ ఏంటంటే దానికంటే ముందు ఒక మంచి మాట, ప్రతి గ్రామం అభివృద్ధి అంటే ప్రతి వ్యక్తి జీవితంలో మార్పు రావడం. సో అది రోడ్లతో మొదలై విద్య, ఆరోగ్యం, నీరు, ఉపాధి వరకు విస్తరించాలి. So first main valuable point ఏంటంటే అసలు rural development in village. So village లో ఎలాంటి డెవలప్మెంట్ చేసి ఇంకా విలేజ్ ఇంకా గొప్ప స్థాయికి వెళ్తుంది సో అనేది విషయం.
చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. నేను కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ రాశాను, కొన్ని నేను రీసెర్చ్ చేసి అక్కడిక్కడ రీసెర్చ్ చేసి ఒక వాల్యుబుల్ పాయింట్స్ రాశాను. I tell you each and everything. So దానికన్నా ముందు ఒక మంచి మాట. సో ప్రతి గ్రామం అభివృద్ధి అంటే ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మార్పు రావడం. సో దాంతోపాటు ఏంటంటే అది రోడ్లతో మొదలై విద్య, ఆరోగ్యం, నీరు, ఉపాధి, సో ఇలా వరకు విస్తరించిపోవాలి. సో ఇది ఒక బెస్ట్ సజెషన్. సో ముఖ్యంగా ఏంటంటే మన ఊర్లో చాలా వరకు అందరికీ విద్య, education is a main priority. So మరి ప్రతి గ్రామంలో బలమైన పాఠశాలలు ఉన్నాయా? ఉన్నా కానీ అందులో అసలు టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ అసలు పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందో మనం కూడా మానిటర్ చేయాల్సి వస్తుంది. సో లైబ్రరీలు, డిజిటల్ లైబ్రరీలు సో ఖచ్చితంగా ఉండాలి. సో దాని మీద కూడా మనం ఫోకస్ చేయాలి. సో దాంతోపాటు అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి యువతకు శిక్షణ కూడా ఇవ్వాలి. సో ఈ విద్యా రూపంలో చదువుకున్న యువత ఎవరైనా మన ఊర్లో ఉన్న ప్రతి ఒక్క టెన్త్ అయిపోయినా కానీ, ఇంటర్ అయిపోయినా కానీ, డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్కరికి ఏంటంటే వాళ్ళకి గైడ్ మ్యాప్, రూట్ మ్యాప్ ఎవరైతే చదువుకున్నా లైక్ టీచర్స్ కానీ మనం ఆ విధంగా చేస్తే బెటర్గా యూజ్ అవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అదే విధంగా ఏంటంటే త్రాగునీరు సమస్య, సో ఎవ్రీవే ప్రతి ఊర్లో త్రాగునీటి సమస్య ప్రస్తుతానికైతే లేదు. సో మనం ఒక సేఫ్ డ్రింకింగ్ వాటర్ అంటే లైక్ ఏంటంటే మన ఒక హైజీనిక్ వాటర్ను మనం ప్రొవైడ్ చేసుకొని ఇంకా మోర్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దాదాపు ప్రతి ఇంటికి తాగునీరు ఆల్రెడీ అందరింటికి పైప్ లైన్స్ ఉన్నాయి, బట్ ర్యాండమ్ గా వస్తున్నాయి. But we need to focus on more that. So ఇంకొకటి ఏంటంటే చెరువులు, బావులు పూడుపులు తీయడం, స్టోర్ వాటర్ వానాకాలంలో ఎక్కువ వాటర్ స్టోరేజ్ చేసుకోవడం, ఒకవేళ వానలు ఎక్కువ వచ్చినప్పుడు డ్రైనేజ్ వ్యవస్థను బాగుపరుచుకోవడం. సో దాంతోపాటు సీసీ రోడ్లు కానీ లైక్ రోడ్స్ సిస్టమ్ కానీ మనం బాగుపరచుకోవడం పెద్దది. ఇంకొక మేజర్గా ఇష్యూ ఏంటంటే ఆరోగ్యం, హెల్త్ సెక్టర్. సో చాలా వరకు పిహెచ్సి ప్రతి ఊర్లో కొన్ని మెయిన్ మెయిన్ ఊరిలో ఉంటాయి, the primary health care centers. So ఈ ప్రాథమిక ఆరోగ్యం ఏంటంటే సో గ్రామాలకు అవగాహన కార్యక్రమాలు చేయడం, అంగన్వాడీస్ కానీ సో లైక్ ఉన్న సోర్సెస్ ఏదైతే వాడుకొని చెప్పడం, సో రైతులకు సహాయం చేయడం, సో పంటలు సబ్సిడీ, సో ఎరువులు సమయానికి అందించాలి. సో రైతులకు సరైన లైక్ ఊర్లోనే సరైన గ్రూపులుగా విభజించి సరైన వాళ్ళకు ఒక సంఘాన్ని క్రియేట్ చేసుకొని వాళ్ళకి ఉన్న సమస్యలను ప్రతి ఒక్కటి వాళ్ళకు సర్పంచ్ చెప్పినా, వాళ్ళ ఊరికి సర్పంచ్ చెప్పినా వాళ్ళకు అవసరాలు కల్పించడం ఒక మెయిన్ సోర్స్. సో ముఖ్యంగా ఏంటంటే ఊర్లో ఏదన్నా చాలా వరకు తిట్టుకునే విషయం ఏంటంటే డ్రైనేజ్ బాగాలేదు, మా ఇంటికి నీళ్ళు వస్తున్నాయి, మా ఇంటి కాడ నీళ్ళు పోతున్నాయి, ఇదే చెప్తారు. గిట్ల ఎట్లుంటది? కానీ సీసీ రోడ్లు సరిగా ఉన్నాయా, రోడ్లు సరిగా ఉన్నాయా, సో లైట్లు, ముఖ్యంగా లైట్లు, సో లైట్లు ఏ విధంగా ఉందనేది కూడా మనం చెక్ చేసుకోవాలి, దాంట్లో కూడా మనం ఫోకస్ చేయాలి. ప్రధానంగా ఏంటంటే రోడ్లు బాగు చేసుకోవాలి, రోడ్లు బాగుంటే ఆటోమేటిక్గా ఫ్లో అనేది బాగుంటుంది. సో ఇంకొకటి ఏంటంటే పర్యావరణం. సో ప్రతి ఇంటికాడ ఒక చెట్టు పెట్టుకోండి. సో గ్రామంలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి. సో మహిళల అభివృద్ధి, so empowerment of women. So దాదాపు ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్ లో ఏంటంటే చాలా వరకు వాళ్ళకి స్కిల్స్ నేర్పించి, సో వాళ్ళకి ఊర్లో ఉన్న సామాగ్రి నేర్పించిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఎంపవర్మెంట్, వాళ్ళకు రోజు వందనో వెయ్యో ఎంపవర్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లో పాటు బ్యాంకులు కూడా లోన్లు ఇస్తాయి. సో ఆ లోన్స్ ద్వారా వాళ్ళకి ఏంటంటే చిరు వ్యాపారులు ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే యువత ఉపాధి, ఎంపవర్మెంట్ ఆఫ్ యూత్. సో ఇక్కడ స్కిల్ ట్రైనింగ్ అండ్ కంప్యూటర్ మరియు ఉద్యోగ అవకాశాలు కూడా పాసిబిలిటీ ఉంటుంది. సో ఎవ్రీథింగ్ అనేది డిజిటల్ రూపంలో మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఇక్కడ ఏంటంటే స్వచ్ఛ భారత్. సో అందరూ my request ఏంటంటే ప్రతి ఊర్లో ఒక యూత్, ఎవ్రీడే యూత్లు ఉంటాయి. సో దాదాపు పది నుంచి పదిహేను దాకా యూత్లు ఉన్నా ఒక్కొక్క యూత్ ఒక నెల రోజులు, ఒక నెలకు ఒకసారి పనిచేసినా ఊరు చాలా క్లీన్ గా ఉంటుందని నా ఒక ఉద్దేశం. సో లైక్ ఒక్కొక్క యూత్ ఒక్కొక్క లైక్ స్వచ్ఛ భారత్ గా చేసుకున్న best example for that. So ఇంకొకటి ఏంటంటే సో we can track గ్రామ పంచాయతీలో ఏం జరుగుతుంది, బడ్జెట్ ఎంత వస్తుంది, ఎవరు ఎంత ఖర్చు పెడుతున్నారు, అసలు ఎందుకు వచ్చింది, ఏంటి అనేది ఎవ్రీథింగ్ మనం ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే చాలా వరకు గ్రామ సభలు, ఖచ్చితంగా మనం అందరం గ్రామ సభలో పాల్గొని సో ప్రతి మీకున్న థాట్స్ కానీ లైక్ ఏదైనా ఇష్యూస్ కానీ మనం చెప్తే వాళ్ళు ఈజీగా ట్రాక్ చేయడానికి అవకాశం ఉంది. నాకెందుకులే, నేను ఎందుకు పోతాను, నాకు అవసరమా అని అనుకుంటే ఆ ఊరు డెవలప్ కాదు, ఆ రోడ్లు డెవలప్ కావు, మీ చదువు డెవలప్ కాదు, మనం ఇంకా అక్కడే ఉంటాం, అజ్ఞానంలోనే ఉంటాం. సో ఇంకో ఇక్కడ ఏంటంటే నేను చెప్పే దలుచుకుంది ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే మెయిన్గా మన పంచాయతీ మన చేతుల్లోనే ఉంది. ప్రతి రూపాయి లెక్కలోకి రావాలి, ప్రతి పని నాణ్యతతో పూర్తి కావాలి. సో ఇవన్నీ మనం చాలా వరకు బాగానే ఉంది. సో ఇంకొకటి ఏంటంటే సర్పంచ్ సెక్రటరీ వాళ్ళ దగ్గర మనం రిపోర్ట్ తీసుకోవాలి. సర్పంచ్ కానీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఎవ్రీడే ఎవ్రీడే కాకుండా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి మనం ఖచ్చితంగా వెళ్తే we'll get some more information. So అదే విధంగా ఏంటంటే మనం మనం కొన్ని కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు. ఆర్టీఐ చట్టం ద్వారా మనం ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా, సర్పంచ్ ఇవ్వకపోయినా, కార్యదర్శి ఇవ్వకపోయినా, మనం పై అధికారి ఇవ్వకపోయినా ఆర్టీఐ చట్టం ద్వారా మనం కంప్లైంట్ రీజ్ చేసుకుని మనకు ఊర్లోకి ఎంత డబ్బు వస్తుంది అనేది కూడా మన ఆర్టీఐ చట్టం ద్వారా మనం చేసుకోవచ్చు. సో దానికంటే ముందు బిఫోర్ ఏంటంటే నేను మనం Meri Panchayat App డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి ఒక్క యాక్సెస్ అనేది మనకు ఉంటుంది. సో ఎంత ఖర్చు అవుతుంది ఏంటని కూడా మనం తెలుసుకోవచ్చు. సో నేను ఒకటే, ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ అని కాదు, మనం ఫ్యూచర్లో ఇంకా మన ఊరు బాగుపడాలి, మనందరం బాగుండాలని అనుకుంటే సో ఎన్నికల కంటే రాజకీయాలు ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఒకటి చిన్న యువత, మన ఊరిని మనమే మార్చుకోగలం, మన ఊరికి రోడ్లు వేయించగలం, పాఠశాలలు మెరుగుపరచగలం, ఆరోగ్య కేంద్రాలు స్థాపించగలం, మన ఊర్లోనే ఉద్యోగాలు తీసుకురాగలం. అది సాధ్యమే. కానీ మనం కలిసి వస్తే, మాట్లాడితే, అడిగితే, ఆలోచిస్తే సాధ్యం. ఇవన్నీ మనం చేయకపోతే ఏది సాధ్యం కాదు. సో మన గ్రామం మారితేనే తెలంగాణ మారుతుంది, మన తెలంగాణ మారితేనే భారత్ డెవలప్మెంట్ అవుతుంది. సో అందుకే మనం అందరం కలిసి నివాదం కాదు, ఒక సంకల్పంతో మనం ప్రతి ఒక్క విషయాన్ని ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్ ఎవ్రీథింగ్ మనం చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఆ పంచాయతీ, మన పంచాయతీ మన బాధ్యత, మన అభివృద్ధి మన చేతుల్లోనే ఉంది. సో జై హింద్, జై తెలంగాణ, జై గ్రామాభివృద్ధి. ఇవన్నీ నేను జస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్పాను. సో దాంట్లో main main valuable key points ఏంటంటే నేను ఒకసారి I will explore myself. So ముఖ్యంగా ఏంటంటే మనం ఉన్న ప్రతి ఒక్కరు మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన Meri Panchayat App ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. సో ఎవ్రీ డీటెయిల్స్ అనేది మన పంచాయత్ యాప్లో ఉంది. నెంబర్ టూ ఏంటంటే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్, అది క్యాండిడేట్ ఎవరైనా కానీ ఊరు కోసం కష్టపడి చదువుకున్న వ్యక్తి, సో తను మనకు హెల్ప్ చేసి సరౌండింగ్స్లో ఉన్న వ్యక్తి, సో తను అందుబాటులో ఉంటున్నాడా లేదా చూసి ఎంచుకోండి. నెంబర్ టూ ఏంటంటే డబ్బులు మాత్రం, ఓటును మాత్రం I mean డబ్బు తీసుకొని మాత్రం ఓటు వేయకండి. ఎందుకంటే వాళ్ళు దాదాపు ఇప్పుడు పెట్టుబడి, ఎవరైనా ఇప్పుడు ఎలక్షన్స్ పెట్టాలంటే ఇప్పుడు పెట్టుబడి పెట్టాల్సిందే. అంటే ఏంటంటే ఫస్ట్ ఒకటే, ఓటును అమ్ముకోకండి. సో ఓటును అమ్ముకుంటే మనం ఐదు సంవత్సరాలు బానిసలుగా పనిచేయాల్సి వస్తుంది వాళ్ళకి. సో మనకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు పెట్రోల్ ఎవరైనా కొట్టిస్తారా? ఫోన్ రీఛార్జ్ అవ్వడం చేస్తాడా? రెంట్ అవ్వడం కడతాడా? ఎవడు కట్టడు. సో ఎవరు కట్టేంతసేపు నీవు హుందాగా బతికినప్పుడు ఒకరు ఐదు వందలు ఇచ్చి ఓటేయి అంటే వాళ్ళకి బానిస అయినట్టే కదా నువ్వు. సో ఆ ఐదు వందలు పెట్టి మన ఊర్లో ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనే క్యాండిడేట్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే క్యాండిడేట్, సర్పంచ్ క్యాండిడేట్ అనుకుందాం. సో నా దగ్గర ఒక పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టా. సో ఆ పదిహేను లక్షలు ఎలా రికవర్ చేయాలని ఆలోచిస్తాను తప్ప ఊరికి ఏ డెవలప్ చేయాలని ఆలోచించడు కదా. సో అందుకే సో ఏ ఓటు ఏ రూపాయి తీసుకోకుండా నా దగ్గర ఉన్న పదిహేను లక్షలు నా దగ్గర ఉన్న పదిహేను లక్షలు గెలిచిన తర్వాత ఆ పదిహేను లక్షలు పెట్టుబడి ఊరికి పెట్టి పెడతాను. సో దానివల్ల ఊరు డెవలప్మెంట్ అవుతుంది. సో దానివల్ల నాకు ఎలాంటి ఆశ కోరిక ఉండదు. సో ఈ విధంగా చేస్తే బాగుంటుంది. ఒక వార్డ్ మెంబర్ నుంచి ఒక యాభై నుంచి అరవై వేలు దాకా పెట్టుబడి పెడతారు. సర్పంచ్ ఒక ఏడు నుంచి పది లక్షల దాకా పెడతారు. యావరేజ్ ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా పెడతారు. ఇంకొకవేళ మరీ డబ్బు పైకం ఉంటే యాభై నుంచి కోటి దాకా కూడా నడుస్తున్నాయి. సో ఇవన్నీ జరుగుద్దంటే before we need to educate, అవగాహన కల్పించడం ఎంత గొప్ప విషయమో. ఒకటే ముఖ్యంగా యూత్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. I request each and every one, ప్రతి ఒక్క యూత్ ఇప్పుడు ఎవరైతే రీసెంట్గా డిగ్రీ అయిపోయిన వాళ్ళు కానీ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఎవరైతే ఉన్నారో ఊర్లో ప్రతి ఒక్కరికి my kindly I request each and every one. So మనం ఖచ్చితంగా గ్రామంలో జరిగే డెవలప్మెంట్ అడగాలి, రాష్ట్రంలో జరిగే డెవలప్మెంట్ అడగాలి, దేశంలో జరిగే డెవలప్మెంట్ అడగాలి. అప్పుడే మనకు ఒక విజన్ ఉంటుంది. సో అప్పుడే ఏం జరుగుతుంది అనేది మనకు ఐడియా వస్తుంది. అప్పుడు కూడా మనం ఏం అడగకుండా, ఎవరు అడగకుండా, ఏం చేయకుండా దున్నేవాడిదే రాజ్యం అన్నట్టు నడుచుకుంటూ చేసుకుంటూ పోతారు. సో ఖచ్చితంగా మీరు, నేనే, మీరే కాదు నేను కూడా, మనం ఖచ్చితంగా సో మనం ఇప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా ఉందాం. సో ప్రతి విషయాన్ని మనం తెలిసిన విషయాన్ని పది మందికి చెప్పడంలో తప్పే లేదు. సో సో ఆ విషయాన్ని ఏంటంటే ఖచ్చితంగా మీరు ఊర్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా సర్పంచ్ కానీ ఊర్లో యూత్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో డిస్కషన్ చేసి ఇంప్లిమెంట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఏంటంటే ముఖ్య ఉద్దేశం లైక్ ఒకటే, my kindly request and conclusion ఏంటంటే, కన్క్లూజన్ ఒకటే ఏంటంటే Meri Panchayat App download చేసుకోండి, సర్పంచ్ గుడ్ సర్పంచ్ని ఎన్నుకోండి. సో తర్వాత ఏంటంటే డెవలప్మెంట్ అనేది మనం కొన్ని డెవలప్ టెన్ ఏరియాస్లో చెప్పాను కదా. So health sector, transport, like ఈ విధంగా రోడ్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఎంపవర్మెంట్ కానీ. సో దాంతోపాటు మనకు like street light, especially in villages street light and C C roads more focus. So drainage వ్యవస్థ కూడా మనం బాగుపరచుకోవాలి. సో సో దీని ద్వారా ఇంకా మంచి బెటర్ కమ్యూనికేషన్, బెటర్ గవర్నెన్స్ కూడా వస్తుంది. సో ముఖ్యంగా ఒకవేళ నేను నేను చెప్పిన పాయింట్లు ఒకవేళ నాకు తెలిసినే చెప్పాను. సో ఇంకా నేను ఇంకా ఒకవేళ నేను తప్పుగా మాట్లాడుంటే నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నేను ఎవరికైనా వ్యతిరేకంగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. So this is a video for communication. So నాకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలిసే ఉద్దేశం మీద నేను ఇది నేను చెప్తున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే, so if anything you can like comment or everything. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడున్నా, ఏదైనా తప్పుగా అటు ఇటు ఒక పదాలు అటు ఇటు అయినా కానీ నన్ను క్షమించండి. Thank you, thank you so much. జై హింద్, జై భారత్.